వెంకటస్వామి గారు కాకా జయంతి సందర్భంగా రామకృష్ణపూర్లో వివేక్ యువసేన ఆధ్వర్యంలో మరి యొక్క డప్పు కళాకారులకు వాళ్లకు డ్రెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నిరుపేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు కూడా మరి పార్వతి విజయ్ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాకా వెంకటస్వామి గారు తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి ఎన్నో కలలు కని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి చనిపోవడం జరిగింది. కాకా వెంకటస్వామి గారు ఈరోజు ఎంతోమంది పేదలకు ఎన్నో రకాలుగా సేవలు చేసినటువంటి మహా వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ కుటుంబం ఈరోజు ఈ చెన్నూరు పెద్దపల్లి ప్రాంతంలో మరి ఎలక్టెడ్గా ఎన్నికై ఎంపీ ఎమ్మెల్యేగా ఈరోజు ఈ ప్రాంతంలో మరి పేద ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ఉన్నారు. మరి వివేక్ వెంకటస్వామి గారు మరి ఈ ప్రాంతంలో తెలంగాణ ఎక్స్ప్రెస్ కానీ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ కానీ ఈ యొక్క ప్రాంతంలో ఆపి మరి ఈ ప్రజలకు ఎంతో రకంగా ఉపయోగపడడం జరిగింది. ఈరోజు ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా మరి వివేక్ వెంకటస్వామి గారే శాంక్షన్ చేయించి పూర్తి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈ ప్రాంతానికి మరి ఉండడం, ఈ యొక్క ప్రాంతంలో సేవ చేయడం ఈ అందరికీ ఎంతో గర్వకారణం చెప్పి భావిస్తూ ఈ యొక్క వెంకటస్వామి ఫ్యామిలీ ప్రజలందరూ ఆదరించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.